ఆంధ్రప్రదేశ్లోని కూటమి ప్రభుత్వం సంచలన నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తోంది. అధికారుల పనితీరుపై టీడీపీ ఎమ్మెల్యేలు ఫిర్యాదు చేయడమే దీనికి కారణం. ఇటీవల కొంతమంది టీడీపీ ఎమ్మెల్యేలు అధికారుల పనితీరుపై సీఎం చంద్రబాబుకి ఫిర్యాదు చేశారు. అసలు క్షేత్రస్థాయిలో ఏం జరుగుతోంది అని తెలుసుకునేందుకు ఏకంగా సీఎంఓ రంగంలోకి దిగింది. ఇప్పటికే పలు జిల్లాలలో అధికారుల పనితీరుపై అభిప్రాయాలను సేకరిస్తున్నారు సీఎంఓ వర్గాలు. అటు ప్రజల నుంచి కూడా అభిప్రాయాలను తీసుకుంటున్నారు. తాజాగా Kakinada municipal corporation commissioner Bhavana పనితీరుపై ఆరా తీసినట్లు తెలుస్తోంది. కొంతకాలంగా ఎమ్మెల్యే కొండబాబు, కమిషనర్ భావన మధ్య విభేదాలు నడుస్తున్నాయి. ఆమెను బదిలీ చేయాలని ఇప్పటికే పలుమార్లు అధిష్టానానికి ఫిర్యాదు చేశారు ఎమ్మెల్యే కొండబాబు. ఈ నేపథ్యంలో కమిషనర్ భావన పనితీరుపై ఐవీఆర్ఎస్ ద్వారా ప్రజల అభిప్రాయాలను తెలుసుకుంటున్నారు. క్షేత్రస్థాయిలో సక్రమంగా పనిచేస్తున్నారా, సమస్యలపై ఏ మేరకు స్పందిస్తున్నారు అంటూ ఫోన్ కాల్స్ ద్వారా ప్రశ్నిస్తున్నారు. బాగా పనిచేస్తే ఒకటి నొక్కండి, లేదంటే రెండు నొక్కండి అంటూ ప్రజలకు ఆప్షన్లు ఇస్తున్నారు. ఈ విధమైన ఫోన్ కాల్స్ను కాకినాడ ప్రజలే కాదు, వివిధ నియోజకవర్గాలలోని ప్రజలు కూడా ఎదుర్కొంటున్నారు. ప్రభుత్వంలో ఉన్న ఎమ్మెల్యేల ఆదేశాలను అధికారులు తూచా తప్పకుండా పాటిస్తారు. అయితే ఏపీలో పరిస్థితులు ఇప్పుడు మరోలా ఉన్నాయి. అధికారులకు ఎమ్మెల్యేలకు మధ్య దూరం ఎందుకు పెరిగిందనే అంశంపై ఆసక్తికర చర్చలు నడుస్తున్నాయి.